First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
హాయ్ పాపాయ్, అదిగో రూపాయి.
ఎక్కడ?
కిందకి చూడు.
ఆ రూపాయి నీది కదా పాప?
నాది కాదు.
నీది కదా? అయితే మాదే, తీసు.
ఏం తీసుకోలేరా?
ఇవ్వు పాపాయ్, ఇవ్వకపోతే నిన్ను వంచి తీస్తాం.
వద్దొద్దు, నేనే తీసిస్తాను.
కూర్చుని కాదు లే.
ఒంగుంతే
ఒంగు, పొయ్యారంగా ఒంగు.
ఏ మిస్టర్, మీకు మేనర్స్ ఉందా? ఆడపిల్లనే మర్యాద కూడా లేకుండా ఆ అమ్మాయిని ఏడిపించడానికి మీకు సిగ్గులేదు?
ఏంటి పాపాయ్ మంచి రేజింగ్ మూడ్ లో ఉన్నావు? సాటి లేడీ మీద సింపతి ఉంటే ఆ రూపాయి నువ్వే తీ.
తీస్తావా తీయించమంటావా?
ఓ స్టూడెంట్ని ఎలా గౌరవించాలో తెలియదు రాస్కెల్స్.
Thanks అండి, సమయానికి వచ్చి మా మర్యాద కాపాడారు.
హీరోలు ఎప్పుడూ సమయానికి వస్తారు. ఏ హీరోయిన్ అయినా ఆపదలో ఉంటే కాపాడడం మన హాబీ. ఒకవేళ ఆపదలో లేకపోతే ఆపదను సృష్టించి కాపాడడం ఇంకో హాబీ. That is Srikanth.
మీరు చాలా జోక్గా మాట్లాడతారే.
నవ్వే వాళ్ళుంటే జోకులేసేవాడికి లోకువ. మీరు అందంగా నవ్వుతుంటే జీవితాంతం జోకులేస్తూనే ఉంటాను.
మీలా మంచిగా సరదాగా ఉండే స్టూడెంట్ ఈ కాలేజీలో చదవడం నిజంగా మా అదృష్టం.
బాసు బాసు, మౌనిక వాడు క్యాంటీన్ లో హార్లిక్స్ తాగుతుంటే నువ్వు ఇక్కడున్నావా?
మౌనిక మౌనిక అంటే
మౌనిక అంటే మౌనిక బేడి.
బేడినా గోంగూర జాడినా? ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ క్యాండిడేట్ లేదు ఆ మౌనిక.
నోర్ముయ్, ఆ అమ్మాయి ఎవరో నాకేం తెలుసు? ఆడవాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు ఏమిటో నేను అసలు పట్టించుకోను.
పట్టించుకోవా? రేపు మౌనిక క్యాంటీన్ దగ్గరికి రాగానే నువ్వు పెన్నుతో ఇంకుదల్లు, నేను నిన్ను కొట్టినట్టు యాక్ట్ చేసి ట్రాప్ చేద్దాం అన్నావా లేదా?
ఎవరిని? నన్నా?
నిన్ను కాదమ్మా, మౌనికని.
కళ్ళజోడు పెట్టుకుని సరిగ్గా చూసి చెప్పు.
మౌనిక, అమ్మో!
మిస్టర్, మీరు చాలా మంచివారు అనుకున్నాను. మీ వెనక గ్యాంగ్ ఉందని, ఓ న్యూసెన్స్ బ్యాచ్ కి లీడర్ అని ఇప్పుడు అర్థమైంది.
చూడు మిస్, న్యూసెన్స్ రొమాన్స్ లైసెన్స్.
దండాలు బాబు.
ఏ రోజు వీరబాహుడు, ఏమిటి శ్మశానాన్ని ఒంటరిగా వదిలేసి ఎలా వచ్చావు? ప్రథమ శవాల గంపు నువ్వును. ఈ లోపుగా ఏ రాజకీయ నాయకుడు ఆ శ్మశానాన్ని ఆక్రమించుకుని ఏ ఫైవ్ స్టార్ హోటల్ కట్టేస్తే రేపొద్దున నా శవాన్ని మా రాముడి శవాన్ని ఎక్కడ పూడ్చాలరా?
పోదురు బాబు బడాయి, నా మేడుంటే ఆడి శ్మశానమే.
అంటే ఇప్పుడు ఇది శ్మశానం, మేమంతా శవాలమునా?
అయ్యి బాబాయ్, ఏట్నేది బాబు, మొన్న మొగసేవని పూడ్చిపెట్టినాం, దాన్ని బయటికి పీకాలి.
అసలు నీకు ఇక్కడేం పనిరా? ఎవరు, నేనా?
అబ్బా మీరు కాదండి, ఆ పర్మిషన్ ఏదో మీరు ఇప్పిస్తే నానే పీకేస్తాను.
అసలైనా శవంతో నీకేంట్రా పని? ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలా?
ఎలా కొలాలు అడగండి బాబు. ఆ శవాన్ని గురించి పోలీసులకి ఏదో అనుమానం వచ్చిందంట. అది మర్డర్ కేసో మామూలు సావో తేల్చుకోవాలి.
ఎవరు, నువ్వా పోలీసులా?
పోలీసులండే.
మరి నీకెందుకురా టెన్షను?
ఒరే వీరబాహు ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉన్నావంటే నీ శవాన్ని మేమిద్దరం శ్మశానాన్ని మోసుకెళ్ళాలి.
బాబు,
వెళ్ళి కమిషనర్ని కలుసుకోరా.
అట్టాగే బాబు, సమయానికి మంచి సలహా ఇచ్చి ఈయన బారి నుండి నన్ను సావకుండా కాపాడారు. కొత్త బాబు.
ఏడ్చావు ప్రథమ కాటి కాపరి కామెడీ నువ్వును. ఒరే రాముడు, మనిద్దరం మూడింటికల్లా బయటికి వెళ్ళాలి. కమిషనర్ దగ్గర పర్మిషన్ తీసుకో.
ఎందుకురా?
నాకంటూ పెద్ద దిక్కు ఉండి ఏడ్చింది నువ్వే కాబట్టి.
సరిగ్గా చెప్పాడు బాయ్.
<laughs> అది కాదురా, సాయంత్రం నాలుగింటికి మా అమ్మాయిని చూసిపోవడానికి మగపెళ్లి వాళ్ళు వస్తున్నారు, అందుకు.
Is it వెరీ గుడ్, తప్పకుండా వస్తాను.
ఆ
వెళ్ళరా.
పని కాని. వీడు రామచంద్రరావు అని నాకు మంచి ఫ్రెండ్, నేను రాముడు అంటాను.
నమస్కారం అండి.
అమ్మడు మౌనిక, అమ్మాయిని తీసుకురామ్మా. రే రాముడు, రాహుకాలం అయిపోయింది కదా, ప్రాబ్లం లేదు కదా?
వెళ్ళిపోయి అరగంట అయిందిరా.
ఓకే, అడుగు కూర్చోబెట్టమ్మా, తీసుకో.
తీసుకోండి
చూడండి, మా అమ్మాయి అందంగా లేదని ఏ వెధవా అనడు, తమరేమంటారో నాకు తెలియదు.
అమ్మాయికేమండి చక్రవడ్డీలా ఉంది.
<laughs> ఏమయ్యా పెళ్లి కొరక, చూడటం అయిందా? ఇప్పుడే బాగా చూడు, రేపొద్దున కన్నుంకరా కాలొంకరా అంటే నేను ఊరుకోను.
అచ్చం సినిమా హీరోయిన్లా ఉందండి.
బాబాయ్. అమ్మాయి వాళ్ళకి నచ్చింది. మరి కట్నాలు కానుకల విషయాలు కూడా మాట్లాడు.
నోర్మోయ్, కట్నమా కాకరకాయ? కట్నం పేరెత్తితే చెప్పుచ్చు కొడతా.
ఏ ఎవరా?
ఏమిటి చెప్పా? కట్నం అయితే చచ్చినా ఇవ్వను. చూడండి మాస్టారు, నాకు ఇద్దరు పిల్లలు, ఒక ఆడ ఒక మగ. ఈ అడుగు తక్కువ వెధవలా కాకుండా ఆడని మగని సమానంగా చూసే అభ్యుదయ భావాలున్న వెధవని నేను. మరో విషయం, నాకున్న ఆస్తిని మూడు భాగాలు చేశాను. అందులో ఒకటి నాకు, ఒకటి మా అమ్మాయికి, మూడోది మా అబ్బాయికి. ఇంకో షరతు, నాకు ముసల్తనం వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు మా అమ్మాయి దగ్గర, ఆరు నెలల పాటు మా అబ్బాయి దగ్గర ఉంటాను. ఇవన్నీ మీరు బాగా ఆలోచించుకోండి.
అంతా బాగానే ఉంది, ఆ చివరిదే బాలేదు.
మొదలు పెడితే బాగానే ఉంటుంది.
ఏం బాగుండదు రే బాబాయ్, అర్థం లేని మాటలు మాట్లాడి సమాధానం చెడగొట్టుకోకు. శుభ్రంగా అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యి.
నువ్వు నోరుమోయ్. వీళ్ళ దరిద్రపు కాళ్ళు కడగాల్సిన దరిద్రం నాకు పట్టలేదు. నీకంత సరదాగా ఉంటే ఆ కట్నాలు కానుకలేవో వాళ్ళ మహాలు కొట్టి ఆ దరిద్రపు కాళ్ళు నువ్వే కడుక్కో, నాకు అవసరం లేదు. నువ్వు ఇంకేం మాట్లాడద్దు, తమరు బయలుదేరచ్చు.
అది కాదురా.
ఇంత జరిగాక ఇంకా ఉంటావా? పదవే.
క్షమించండి, ఒక్క నిమిషం ఆగండి. మీరేమనుకోకపోతే తమరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా పెద్దమ్మాయిని చూడండి. వీడి కూతురు కంటే అందగత్తే, బాగా చదువుకుంది. పైగా దాన్ని చేసుకున్నవాడు సినిమా యాక్టర్ అవుతాడని కోయవాడు జోస్యం కూడా చెప్పాడు. మీరు అనుకున్నట్టు కాకపోయినా కొద్దో గొప్ప కట్నం కూడా ఇచ్చుకోగలను. రేపు తిథి కూడా చాలా బాగుంది, తప్పకుండా రేపే వచ్చి చూడండి.
సరే, అలాగే వస్తాం.
అమ్మాయికి సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. కానీ అమ్మాయి పాట పాడితే భర్త గండం అన్నారు, అందువల్ల సంగీతం మానిపించేశాను. భోజనం కూడా సరిగ్గా చేయదు. పగటి పూట రెండు ముద్దలు, రాత్రిపూట ఒక ముద్ద. తలలో పూలు కూడా పెట్టుకోదు, పెట్టుకుంటే తలనొప్పి వస్తుంటా. చూసారా, ఖర్చే లేదు. ఏమిటో ఈ కాలపాడ పనులు.
అది ఆడపిల్లని అలా పెంచాలండి. మరి మిగతా విషయాలు.
అన్నయ్య గారు, కాస్త ఆలోచించి అడిగితే బాగుంటుందేమో.
మౌని, అక్కడి లోపల తీసుకెళ్ళు.
చూడండి బాబు గారు, మగబిడ్డ అన్న తర్వాత ఎంతైనా అడగచ్చు. రేపు మా వాడికి అడగను. పెదవది డబ్బుదే ఉందండి. అసలు మీలాంటి పెద్ద మనుషులకి డబ్బులు కక్కుర్తిపడే మనస్తత్వం అస్సలు ఉండదు. ఏదో లాంఛనప్రాయంగా పదివేలు అనుకుందాం.
మా గేదె ఖరీదే పదివేలండి.